హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. ఉద్యోగులకు సంబంధించిన డిఏపై అయితే కనుక మరొక అప్డేట్ అయితే వచ్చిందో ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే వీడియోను ఒక లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోతే, వీఆర్ఏలకు ఐదు వందల డిఏ మంజూరు ఉత్తర్వులు జారీ చేసిన రాష్ట్ర ప్రభుత్వం. గ్రామ రెవెన్యూ సహాయకులకు రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది. చంద్రబాబు పాలనలో వీఆర్ఏలకు రద్దు చేసిన డిఏను పునరుద్ధరించింది. ఇక నుంచి వీఆర్ఏలకు ఐదు వందల డిఏ చెల్లించనున్నట్లు ప్రకటించింది. ఈ మేరకు శుక్రవారం జీవో నెంబర్ ఎంఎస్ నెంబర్ నలభైని జారీ చేసింది. వీఆర్ఏలకు గతంలో మూడు వందల డిఏ ఇచ్చేవారు. చంద్రబాబు హయాంలో దాన్ని రద్దు చేశారు. దీంతో తిరిగి తమ డిఏను పునరుద్ధరించాలని వీఆర్ఏలు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. దీనిపై సానుకూలంగా స్పందించిన సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి డిఏను పునరుద్ధరించడమే కాకుండా దాన్ని ఐదు వందలకు పెంచి ఇవ్వాలని నిర్ణయించారు. ఆయన ఆదేశాల ప్రకారం డిఏ పెంపునకు సంబంధించిన జీవో కూడా జారీ చేశారు. రాష్ట్రంలో సుమారు పంతొమ్మిది వేల ఐదు వందల మంది వీఆర్ఏలు పనిచేస్తున్నారు. వారందరికీ మేలు చేకూరేలాగా సీఎం జగన్ ఈ నిర్ణయం తీసుకున్నారని చెప్తున్నారు. సీఎం జగన్కు ఉద్యోగ సంఘాల కృతజ్ఞతలు. వీఆర్ఏలకు డిఏ మంజూరు చేయడం పట్ల సీఎం వైఎస్ జగన్కు ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సమాఖ్య అధ్యక్షుడు కె వెంకటరామరెడ్డి కృతజ్ఞతలు తెలిపారు. వీఆర్ఏల డిఏ కోసం తమ సంఘం తరపున ముఖ్యమంత్రి వైఎస్ జగన్ కలిసి విన్నవించామని, తమ అభ్యర్థన మేరకే సీఎం స్పందించారని ఆయన తెలిపారు. వీఆర్ఏలు ప్రభుత్వం పెట్టుకున్న నమ్మకాన్ని సీఎం జగన్ నిలబెట్టుకున్నారని ఏపీ జేఏసీ అమరావతి అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు తెలిపారు. ఇచ్చిన మాట ప్రకారం వీఆర్ఏలకు జగన్ డిఏ పెంచి తాను ఉద్యోగ పక్షపాతిని మరోసారి నిరూపించుకున్నారని A P revenue J A C chairman V R V S Divakar పేర్కొన్నారు. సో ఇక్కడ నుండి వీఆర్ఏలకి ఐదు వందల డిఏ అయితే రావడం జరుగుతుంది.